బీటెక్ అయిపోయింది నాది.
హ్మ్.
నేను 2 ఇయర్స్ నుంచి ఖాళీగానే కూర్చోనున్నా.
ఓకే. సచివాలయం ఇయన్నీ ఇచ్చాము, వాలంటీర్ల ద్వారా చాలా జాబ్‌లు ఇచ్చాము అంటున్నారు కదా!
దానివల్ల ఎవరికి యూజ్ ఉంది బ్రో?
ఆ!
అందరూ ఖాళీగా ఇంట్లో కూర్చొని కామ్‌గా ఇంటి వరకు వస్తున్నప్పుడు అందరూ ఖాళీగానే ఉంటున్నారుగా ఇప్పుడు ఇంట్లో.
ముసలోళ్ళకి ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇవ్వడం.
అయ్యా! అది ఓకే. కానీ అందరికీ లేదుగా అది. అందరికీ వర్తించదుగా. ఎవరో కొంతమంది 20% ఆఫ్ మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా.
స్కూల్స్ డెవలప్ చేశారనేసి.
ఆ! ఓకే. స్కూల్స్ వరకు డెవలప్ అయ్యాయి బాగున్నాయి.
మరి మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మరి? పరంగా గాని?
జాబ్స్ వస్తే కొద్దిగా బావుంటది ఫ్యూచరు.
హ్మ్.
ఫ్యూచర్ అనేది జాబ్స్ మీదే కదా బ్రో డిపెండ్ అయ్యింది.
హ్మ్. ఈ ప్రభుత్వంలో ఎటువంటి కంపెనీలు రాలేదా?
రాలేదు బ్రో.
హ్మ్.
ఓకే.
నెక్స్ట్ ఎవరొస్తే బావుంటది మరైతే?
నెక్స్ట్ ఎవరొచ్చేది అనేది కాదు.
హ్మ్.
ఎవరొచ్చినా డెవలప్‌మెంట్ ఉంటే బావుంటది.
ఓకే.
పిఠాపురంలో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
ఛాన్సెస్ ఉన్నాయి బ్రో. కానీ చెప్పలేం.
ఓకే. ఫైనల్‌గా ఏ ఏ ప్రభుత్వం వస్తే బావుంటది? ఎన్ని సీట్లతో రావచ్చని మీరు కోరుకుంటున్నారు?
టీడీపీ వస్తే బావుంటుంది.
ఎన్ని సీట్లు?
టీడీపీ, జనసేన వస్తే బావుంటది.
ఓకే. 175కి ఎన్నొస్తాయి?
ఓ ఒక 140 అప్రాక్స్.
ఓహ్!
జగన్ why not 175 అంటున్నాడు. మరి జగన్ కి ఎన్ని రావచ్చు అంటారు?
ఆంధ్రప్రదేశ్లో ఒక ఓటు అనేది అభివృద్ధిని చూసేస్తారా ఒక ఒక ప్రభుత్వం నుండి, లేదా డబ్బుకు వేస్తారా, లేదంటే కుల వ్యవస్థను చూసేస్తారా?
ప్రెజెంట్ ఏందంటే స్కీమ్స్ చూసే ఏస్తున్నారు బ్రో. స్కీమ్స్ వచ్చే వాళ్ళు ఏస్తున్నారు యాక్చువల్‌గా.
స్కీమ్స్ చూసి అంటే ఆ డెవలప్మెంట్, I మీన్ వాళ్ళు చేసే అభివృద్ధిని.
ఆ! అంతే. డెవలప్‌మెంట్ ఏం లేదు బ్రో అసలు. కంప్లీట్ టోటల్ డెవలప్‌మెంట్ ఏం లేదు. ఒక 10% అయ్యుండొచ్చేమో 100%లో. మిగతా డెవలప్‌మెంట్ ఉండాలి కదా! 50% అన్నా అయితే అనుకోవచ్చు.
సో ఈ స్కీమ్ల వల్ల చాలా మంది సోమరిపోతులు అవుతున్నారు అంటున్నారు కదా, దానిపై మీరు?
ఆ! అవును బ్రో. నిజమే కదా బ్రో.
కాదండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే స్కీమ్లో అమలు చేస్తా అంటున్నాడు. I mean voluntary వ్యవస్థ అయినా ఫ్రీ బస్సులు ఇస్తా అంటున్నాడు. వీటిపైన మీరేమంటారండి? అతను కూడా ఇప్పుడు చాలా అప్పు తేవడానికి రెడీగా ఉన్నట్టే కదా.
I mean ఇక్కడ పర్సన్‌ది కాదు బ్రో ప్రాబ్లము. స్కీమ్స్ ఎవరు పెట్టినా ఓకే. కాకపోతే దాన్ని కరెక్ట్‌గా ఇంప్లిమెంట్ చేయాలి ఫస్ట్ మెయిన్.
ఇంప్లిమెంట్ అవ్వట్లేదా ఏపీలో ఇప్పుడు స్కీమ్స్?
అది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు కదా బ్రో. ఏదో కొన్ని ఏదో 20% అవుతున్నాయి. మిగతావన్నీ అందరి గురించి ఆలోచించాలిగా.